Everyone, welcome back to J R S jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి. సింపుల్ సింపుల్ కలెక్షన్స్ అయితే ఎక్కువ ఉండబోతున్నాయి అనమాట. And daily wear chains, ear rings అయితే ఎక్కువగా ఉండబోతున్నాయి. సో మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీకు కూడా కలెక్షన్ నచ్చుతాయని హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా చాలా రోజుల తర్వాత చాలా యూనిక్ కలెక్షన్స్ అయితే వచ్చాయి. అండ్ సింపుల్ కలెక్షన్ ఎక్కువగా మనం బ్రైడల్ కలెక్షన్ ఎక్కువ చూస్తూ ఉంటాం. బట్ ఇప్పుడైతే చాలా సింపుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. సో మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా లేట్ చేయొద్దండి. సో ఫటాఫట్ చూపించేస్తాను. సో అంతకంటే ముందు ఒకసారి మనం ఆర్డర్ ప్రొసీజర్ చెప్పేసి స్టార్ట్ చేసేద్దాము. సో ఆర్డర్ ప్రొసీజర్ వచ్చేసి మనకు ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్గా లేదు. పేమెంట్ అనేది మెథడ్ వచ్చేసి మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ, ఇది రెండు కాకుండా మేము బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేయాలి అనుకుంటే అకౌంట్ డీటెయిల్స్ సెండ్ చేసిన తర్వాత బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసి పేమెంట్ స్క్రీన్ షాట్ అండ్ me address పెట్టేస్తే త్రీ టు ఫైవ్ వర్కింగ్ డేస్లో డిస్పాచ్ అనేది అవుతుంది. సెవెన్ టు నైన్ వర్కింగ్ డేస్లో డెలివరీ కూడా అవుతుంది హ్యాండ్మేడ్ అయితే కనుక. అండ్ హ్యాండ్మేడ్వి కాకపోతే ఫైవ్ టు సెవెన్ వర్కింగ్ డేస్లో డెలివరీ అయితే అయిపోతుంది. ఇంకా మనం కలెక్షన్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే తులిప్ హారంతో అయితే స్టార్ట్ చేద్దాము. ఇది వచ్చేసి మనకు ఫైవ్ లైన్స్ వస్తుందండి. సో ఫైవ్ లైన్స్ వచ్చేసి జస్ట్ మీకు eleven fifty rupees. Two colours అయితే అవైలబుల్గా ఉన్నాయి మనకు. పింక్లో ఇలా మీకు పర్పుల్ కలర్లో. సో మొత్తం కూడా ఫైవ్ లైన్స్ మాల చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి సీజెడ్ బీడ్స్లో రియల్ సీజెడ్ బీడ్స్ అండి. మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో అయితే వచ్చేస్తుంది. మీరు వేసుకుంటే కూడా గోల్డ్ వేస్ చేయించుకొని వేసుకున్నారు ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్లో అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం నక్షి బాల్స్తో హారం అయితే చూస్తున్నాం. ఇది కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్తో అయితే వచ్చేస్తుంది. అండ్ విత్ ఇయర్ రింగ్స్ అండి. మంచి అంకట్ పోల్కీస్లో ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్తో ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేసామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక beautiful ear rings just three ninety nine అండి. ఫ్రీ షిప్పింగ్, ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ అనేది పే చేయాల్సిన అవసరం లేదు. స్టడ్ మోడల్ కింద మాత్రం ఒక four mm sorry three mm Swarovski pearl hanging అయితే వచ్చేసింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. Invisible necklace with hanging ear rings అయితే వచ్చేసాయి. మీకు అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను. సీజర్ డ్రాప్స్లో అలాగే మోనాలిసాలో కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ పోల్కి డ్రాప్స్ అనమాట. ఇవి జడావు కుందన్స్ కాదు, పోల్కి డ్రాప్స్ వచ్చేస్తాయి. అండ్ పోల్కి డ్రాప్స్ కూడా జడావు కుందానికి ఏమాత్రం తగ్గవన్నమాట, అలా ఉంటాయి. మల్టీ కలర్లో కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోరల్స్లో అయితే చూస్తున్నాము. ఇవి వచ్చేసి మనకు సిక్స్ ఎంఎంలో వచ్చేస్తాయి అనమాట. Just eight fifty rupees. మంచి లక్ష్మీ అమ్మవారి పెండెంట్ విత్ స్టడ్స్ వచ్చేస్తాయి. లెంత్ వచ్చేసి మనకు ట్వంటీ సిక్స్ ఇంచెస్ అయితే అయితే ఉంటుంది. లెంత్ అడ్జస్ట్ చేసి ఇవ్వమన్నా కూడా ఇస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ సిజర్ బీడ్స్ రామ్ పరివార్ హారం అనమాట. ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిట్టి కాసులు బ్యూటిఫుల్ బీడ్స్ నెక్లెస్. ఇక్కడ నేను శాంపిల్కి టూ కలర్స్ అయితే చూపిస్తున్నాను. మీకు ఈ కలర్స్ కాకుండా మీరు ఏదైనా కలర్ సెలెక్ట్ చేసుకున్నా కూడా మేకింగ్ అనేది చేసేస్తామన్నమాట. అండ్ అంతేకాదు మీకు చాలా బెస్ట్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది ఫస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాలాజీ పెండెంట్ నాను పట్టికి అటాచ్ అయి ఉంటుంది. అండ్ పెండెంట్కి మ్యాచ్ అయ్యేటట్టు ear rings, simple necklace just మీకు ఫైనల్ ప్రైస్ ప్రైస్ అనేది ఐడియా రావట్లేదు, ఫైనల్ ప్రైస్ స్క్రీన్ మీద పెడతాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్లో జడావు కుందన్స్లో మనకు beautiful invisible necklace with ear rings అనమాట. ఇవి వచ్చేసి పోల్కి ఇయర్ రింగ్స్ మీకు రెడ్ అండ్ పింక్లో, red and green and red and pink కాంబినేషన్తో అయితే వచ్చేసాయి అనమాట. కాంబో ఇది సింగిల్ పీస్ కాదు, కాంబో వచ్చేసి కాంబో ప్రైస్ అనేది మనకు ఫైనల్ ప్రైస్ స్క్రీన్ మీద పెడతానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి యాంటిక్ గోల్డ్లో జుమ్కాస్ అనమాట. అచ్చం గోల్డ్ లానే ఉంటాయి. టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Just five fifty rupees. And next వచ్చేసి బ్లాక్ బీడ్ చైను. మంచి చాలా రోజుల నుంచి గోల్డ్ లా కనిపించే బ్లాక్ బీడ్స్ అనేది చాలా రేర్గా అయితే ఉంటుంది అనమాట. ఈ బ్లాక్ బీడ్ చైన్ అలాగే ఉంటుంది క్వాలిటీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు స్టోన్లో హారమ్స్లో మనకు చాలా తక్కువ ఉంటున్నాయి అనమాట, చాలా యూనిక్ డిజైన్స్లో. అండ్ ఇదైతే చాలా బాగుంది. ఇది కూడా మీకు డైమండ్ హారం వేర్ చేసిన ఫీలింగ్ అయితే వచ్చేసింది. కింద వచ్చేసి హ్యాంగింగ్స్ మోనాలిసా బీడ్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇంకొక బీడ్స్ బాల్స్ ఏమీ లేకుండా ఒక యూ కట్లో మంచి యూనిక్ డిజైన్ కావాలి అనుకుంటే ఇది బాగుందండి. సో ఇయర్ రింగ్స్ కూడా దీనికి చాలా బాగున్నాయి. సో ఏ డిజైన్కి పట్టి ఆ డిజైన్ అనేది హైలైట్ అయిపోతుంది అనమాట. ఏది బాగుంది ఏది అన్నీ కూడా ఓకే, అన్నీ కూడా బాగున్నాయి. సో ఈ డిజైన్ కూడా చూడండి, మంచి నెక్ సెట్ అనమాట. సో అంకట్ పోల్కీస్ వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాంబో సింపుల్గా బ్రైడల్ సెట్ వేర్ చేయాలి, ఎక్కువగా ఓవర్గా బ్రైడల్గా ఉండకూడదు, బ్రాడ్గా ఉండకూడదు, సింపుల్గా ఉండాలి అనుకుంటే ఈ కాంబో సెట్ చాలా బాగుంటుంది. శారీస్ మీద, లెహంగాస్ మీద కూడా చాలా బాగుంటుంది. వితౌట్ గాడ్ మోటివ్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిక్స్ సిక్స్టీకి మనకు బ్లాక్ బెడ్ చైన్ అనమాట. టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎయిటీన్ ఎయిటీన్ టు ట్వంటీ ఉంటుంది. విత్ ఇయర్ రింగ్స్ వచ్చి వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ బ్రాస్లైట్ అండి. ఇది ఓపెనబుల్ కడా బ్యాంగిల్ అనమాట. జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూ. మంచి మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో అయితే వచ్చేస్తుంది. సైజ్ అనేది ఏమీ లేదండి, జస్ట్ ఇది ప్రెస్సింగ్ కాబట్టి మనం మనకు బ్యాంగిల్ సైజ్ని బట్టి మనం ప్రెస్ చేసుకోవడమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాంద్ సారీ చంద్రహారంలో మంచి చోకర్ అండి, చాలా బాగుంటుంది. ఏ శారీ లుక్ అయినా బాగుంటుంది హాఫ్ శారీస్ కన్నా. అండ్ ఈ బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. స్పిన్నల్స్ స్వరక్సీస్ హ్యాంగింగ్స్ లాగా వచ్చాయి. అండ్ వన్ మోర్ జుమ్కా డిజైన్ ఇది వచ్చేసి ఫోర్ నైంటీ నైన్, మంచి మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మంచి హై క్వాలిటీ డైమండ్ ఫినిషింగ్లో వచ్చేసింది అనమాట. సో అందుకే మనకు కాస్ట్ ఇది కొంచెం ఎక్కువ కూడా పడుతుంది. Nine nineteen hundred nine ninety rupees అయితే పడుతుంది అనమాట. క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు సింపుల్ నెక్ సెట్ కావాలి అనుకుంటే కనుక ఇది ఎమరాల్డ్స్ విత్ రూబీ స్టోన్ కాంబినేషన్తో స్వరోవ్స్కీ పర్ల్ హ్యాంగింగ్ వచ్చేసి త్రీ ఎంఎం స్వరోవ్స్కీ పర్ల్ హ్యాంగింగ్ వచ్చేసి చాలా నీట్గా మేకింగ్ అయితే వచ్చిందనమాట. చాలా సూపర్గా ఉంది. ఇన్విజిబుల్ నెక్లెస్ విత్ జడావు పెండెంట్తో పాటు గాడ్ మోటివ్ కావాలి అనుకుంటే కనుక ఇలా తీసుకోండి, చాలా బాగుంది. అండ్ మీకు బడ్జెట్ రేంజ్లో కూడా వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నక్షి సారీ యాంటిక్ గోల్డ్లో నా యాంటిక్ గోల్డ్లో బ్యాంగిల్స్ అండి. టూ ఫోర్ కాంచి టూ టెన్ వరకు సైజెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అవైలబుల్గా ఉన్నాయి. టెన్ ఎప్పుడు డౌట్గా ఉంటుంది అనమాట, బట్ ఇప్పుడైతే టూ టెన్ కూడా మనకు అవైలబుల్గా ఉంది. అండ్ గోల్డ్ రిప్లికా బ్యాంగిల్స్ అండి. ఈ బ్యాంగిల్స్ ప్లెయిన్లో కూడా గోల్డ్లో ఉన్నాయి. బట్ ఇక్కడైతే మనకు స్టోన్ వర్క్తో అయితే వచ్చేసాయి, రియల్ గోల్డ్ లానే ఉంటాయి. అండ్ ఇంకొక జుమ్కా డిజైన్స్, ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేటింగ్ అండ్ కొంచెం బిగ్ సైజ్ అండి, మీరు చూసుకోవచ్చు. ఇందులో స్మాల్ సైజెస్ కూడా ఉంటాయి, బట్ ఇది మాత్రం కొంచెం బిగ్ సైజు, పార్టీ వేర్కైనా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక నెక్లెస్ అండి, మంచి నక్షి ప్యాటర్న్లో అయితే వచ్చేసింది అనమాట. Just eleven hundred rupees, two colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. మెరూన్ మెరూన్ బీడ్స్తో అలాగే గ్రీన్ బీడ్స్తో ఏది కావాలంటే అది. నచ్చితే కనుక ఏదైనా ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అండ్ స్టార్టింగ్లోనే నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి మెసేజ్ అనేసి స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. వన్స్ అవైలబుల్ చెప్పిన తర్వాత పేమెంట్ చేసి ఆర్డర్ అనేది బుక్ చేసుకోవచ్చు మీరు. అండ్ ఇంకొక సింపుల్ నెక్లెస్ అండి, మొత్తం కూడా మనకు ఇలా ఏమంటారు డిజైను చాలా యూనిక్గా వచ్చింది, ఒక ప్లాంట్ డిజైన్ లా వచ్చింది అనమాట. సో సి హై మల్టీ కలర్ కూడా ఉంది ఇందులో మీకు. And pink, ruby, grey ruby, pink and green ఇలా కూడా ఉంది. చాలా simple, just seven seventy rupees అనమాట. ఇవి వచ్చేసి ఎమరాల్డ్స్ హారం అండి. ఈ టైప్లో మనకు చూసుకుంటే సౌత్ సౌత్ ఇండియన్స్ ఎక్కువగా వేర్ చేస్తారనమాట. ఇందులో మీకు లాంగ్ కూడా ఉంది, హారం కూడా ఉంది, నెక్లెస్ కూడా ఉందన్నమాట. సో ఇవన్నీ మనకు మంచి కెంపు స్టోన్ ఎమరాల్డ్స్లో వచ్చాయి కాబట్టి కొంచెం దాన్ని బట్టి కాస్ట్ కూడా పడింది అనమాట. అచ్చం గోల్డ్ లానే ఉంటుంది. క్వాలిటీ విషయంలో అయితే మీరు అసలు ఏమీ ఆలోచించాల్సిన పని కూడా లేదు. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ చోకర్ అండి, రియల్ మనకు బీడ్స్తో అండ్ జడావు కుందన్స్తో అయితే వచ్చేసింది. సో దానికి మనకి కాస్ట్ అనేది పడుతుంది. అండ్ సింపుల్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బ్రైడల్ సెట్ అండి. ఇది వచ్చేసి మనకు కంప్లీట్ మోజనెట్తో అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి రియల్ డైమండ్లో కూడా ఉంది. నీతు నీతు అంబానీ గారి సెట్ అనమాట. సో ఇది I think నేను ప్రీవియస్లో కూడా పెట్టాను అనుకుంటున్నాను, నాకైతే గుర్తులేదు. ఎందుకంటే ఇది రీస్టాక్ అయింది. నేను అప్పుడు పెట్టినప్పుడు కూడా అంటే కొన్ని కౌంటబుల్ పీసెస్లోనే స్టాక్ వచ్చాయి, చాలా స్పీడ్గా సోల్డ్ అవుట్ అనమాట. మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి. అండ్ ఇది వచ్చేసి చేంజబుల్ స్టోన్లో బ్యూటిఫుల్ అంకట్ పోల్కీస్ విక్టోరియన్ పాలిష్లో మనకు నెక్లెస్ అండి. అండ్ ఇది వచ్చేసి టూ స్టెప్స్లో అయితే వచ్చేస్తుంది. Just seventeen hundred seven ten rupees అనమాట. ఇదంతా కూడా మనకు అంకట్స్ అండి, అంకట్ పోల్కీస్, మోజనైట్స్ అనుకోకండి, లుక్ చూస్తే అలాగే ఉంటుంది మోజనైట్స్ లాగానే. అంకట్ పోల్కీస్ బ్యాక్ సైడ్ అంతా కూడా ఓపెన్ ఉంటుంది. మంచి విక్టోరియన్ పాలిష్లో అయితే వచ్చేస్తుంది. అండ్ రియల్ బీడ్స్ ఇక్కడ చూసుకుంటే మీకు రియల్ అనెక్స్ అయితే వచ్చేసాయి అనమాట. సో చాలా చాలా క్యూట్ సెట్. అండ్ ఇది వచ్చేసి మనకు పల్లకి డిజైన్లో నెక్లెస్ అనమాట. ఇది కూడా నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను అండ్ మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి. కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా మంచి రివ్యూస్ కూడా ఇచ్చారు. చాలా యూనిక్ డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కంటే necklace without god motif, just seven ninety nine అండి. జస్ట్ సెవెంటీ నైన్. క్వాలిటీ వచ్చేసి యాంటిక్ గోల్డ్ అయితే ఉంటుంది. అండ్ విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. మాకు మోనాలిసా బీడ్స్ అనేది హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి అనమాట. అండ్ ఇంకొక డైమండ్ రిప్లికాలో మంచి బ్యూటిఫుల్ చోకర్ అయితే చూస్తున్నాం without god motif, peacock motif. So ear rings కూడా మీకు పార్టీ వేర్ కాబట్టి చాలా నీట్గా అండ్ గోల్డ్ పాలిష్ అండి, సిల్వర్ అనుకోవద్దు. డైమండ్ రిప్లికాలోనే మంచి గోల్డ్ పాలిష్లో అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక నెక్లెస్ అండి. ఇది వచ్చేసి మీకు సింపుల్ నానుపట్టికి కెంపు కాంబినేషన్తో సింపుల్ నెక్ సెట్, చిన్న అకేషన్స్కి పెట్టుకోవడానికి, లేదు బ్రైడల్గా వేర్ చేయడం ఇష్టం లేని వాళ్ళైనా వేసుకోవచ్చు. ఈ నెక్లెస్ వచ్చేసి జస్ట్ సెవెన్ నైంటీ నైన్ అండి. సిల్వర్ పాలిష్లో ఉంది అండ్ రోజ్ గోల్డ్ అనమాట. గోల్డ్ పాలిష్ కాదు, రోజ్ గోల్డ్ వచ్చేసింది. అండ్ ఈ నెక్లెస్ వచ్చేసి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మంచి అంకట్ పోల్కిస్ అండ్ చాలా డిజైనర్ పీస్ అండి, చాలా యూనిక్ డిజైన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు రూబీ స్టడ్స్ అనమాట. Just six ninety nine. Ruby stone వచ్చేసింది, మంచి antique gold, complete gold replica design అనమాట. సో రియల్లీ గోల్డ్ డిజైన్ లానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక beautiful simple necklace, just six forty rupees, six forty free shipping అనమాట. సో విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. ఇవి కూడా ఇలాంటి నెక్ సెట్స్ చిన్న చిన్న అకేషన్స్కి అండ్ వర్కింగ్ ఉమెన్స్ రెగ్యులర్గా ఏదైనా చిన్న ఒక నెక్ సెట్ పెట్టుకోవడం ఇష్టం ఉన్న వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. అండ్ సింపుల్ సెట్సే కొన్నిసార్లు కొన్ని శారీస్ని పట్టి వేర్ చేసినప్పుడు చాలా గ్రాండ్గా లుక్ వస్తాయి. మనం గ్రాండ్గా పెద్ద బ్రైడల్ సెట్స్ వేసుకు వేర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అలాంటి చిన్న చిన్న సెట్సే చాలా గ్రాండ్ లుక్ వస్తాయి అనమాట. ఇది వచ్చేసి మీకు మోజనైట్ నెక్ సెట్ అండి, టూ స్టెప్స్తో అయితే వచ్చేస్తుంది. ఇది కూడా న్యూ మోడల్ మనకు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ జుమ్కాస్ సిక్స్ నైంటీ నైన్, మంచి కెంపు స్టోన్తో వచ్చేసాయి. గోల్డ్ రిప్లికా డిజైన్ అనమాట. మీ దగ్గర ఏదైనా గోల్డ్ నెక్లెస్కి హారంకి మ్యాచ్ చేసుకోవాలన్నా కూడా కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ మ్యాచింగ్ అయితే అవుతుంది. అంత పర్ఫెక్ట్ క్వాలిటీ వచ్చింది గోల్డ్లో. అండ్ నెక్స్ట్ వచ్చి <coughs> నెక్స్ట్ వచ్చేసి సింపుల్ నెక్ సెట్ అండి. సో దీనికి వచ్చేసి గోల్డ్ మువ్వల్లాగా ఇలా హ్యాంగింగ్స్ వచ్చేసాయి అనమాట. అండ్ ఇక్కడ ఇంకొక బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అయితే చూద్దాము. జస్ట్ సిక్స్ నైంటీ నైన్ అండి. ఇందులో కూడా మీకు సైజెస్ అనేవి టూ ఫోర్ కాంచి టూ టెన్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంకట్ స్టోన్స్, రూబీ, అలాగే ఎమ్రోల్డ్, కెంపు పచ్చ కాంబినేషన్తో అయితే వచ్చేసాయి అనమాట. అండ్ ఫుల్ వైట్లో కావాలంటే ఫుల్ వైట్లో, మల్టీ కలర్లో కావాలంటే మల్టీ కలర్లో, లేదంటే పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో మీకు నచ్చిన కలర్ తీసుకోండి. Just six ninety nine rupees మాత్రమే ఆఫర్ ప్రైస్ అండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. సో చాలా స్పీడ్గా అండ్ చాలా రా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్న డిజైన్స్ అనమాట. సో ఈ వీడియోలో మీరు చూసిన కలెక్షన్ అంతా కూడా చాలా స్పీడ్గా మూవ్ అవుతున్న కలెక్షనే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక మంచి డిజైనర్ నెక్లెస్ అనమాట. Just nine hundred and nine nine hundred and ninety nine five rupees అనమాట, నైంటీ నైన్ కూడా కాదు. అండ్ ఇది వచ్చేసి మీకు సిల్వర్ పాలిష్లో అయితే వచ్చేస్తుంది, గోల్డ్ పాలిష్ కాదు. లాంగ్ ఫ్రాక్స్కి అలాగే శారీస్ మీద కూడా బాగుంటుంది. కాకపోతే నైట్ వేర్ చేసి ఉంటే కనుక ఒక డైమండ్ నెక్ సెట్ వేర్ చేసిన ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి, మిడిల్ లెంత్ హారం అనమాట. ట్వంటీ ఇంచెస్ అయితే ఉంటుంది. నాకు చాలా ఫేవరెట్, ఎందుకంటే ఇది నేను మేబీ అసలు నాకు లెక్ కౌంట్ కూడా లేదు, అన్నిసార్లు రీస్టాక్ అయ్యింది. అంత మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి. అండ్ ఇలా పెట్టగానే ఇలా సోల్డ్ అయిపోయేది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి జడావు కుందన్ నెక్ లాగా మనకు రిప్లికా నెక్లెస్ అనమాట. జడావు కుందన్స్ అయితే కాదు, ఈ స్టోన్ అంతా కూడా మనకు కనిపించేది వచ్చేసి ఎనామిల్ వస్తుంది అనమాట, enamel design. So enamel design కూడా చాలామంది చాలా నేను ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను ఇలాంటి కొన్ని కలెక్షన్స్, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. రియల్ జడావుస్లో జడావు కుందన్స్కి వెళ్ళని వా వెళ్ళలేని వాళ్ళు ఇలా తీసేసుకోవచ్చు. లుక్ వైజ్గా కూడా చూసుకుంటే జడావుస్ లాగానే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ రాధాకృష్ణలో బ్రైడల్ చోకర్ అండి, కొంచెం బ్రైడల్గా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ గోల్డ్లా ఉంటుంది అనమాట. అండ్ ఈ చో ఈ స్టడ్స్ కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, మోజనైట్ స్టడ్స్. మార్కెట్ ప్రైస్ చెప్తాను, నోట్ చేసుకోండి. ఎవరికైనా మార్కెట్ ప్రైస్ అంత ఉందని చెప్పారు కదా, ప్రూఫ్ ఏంటంటే కూడా నేను సెండ్ చేస్తాను. One triple nine market price, మన దగ్గర ప్రైస్ అనేది జస్ట్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. డైమండ్ లుక్లో మనకు బ్లాక్ బెడ్ చైన్ అండి, డైమండ్ డైమండ్ కమ్ గోల్డ్ అని ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి చైన్స్, సింపుల్ చైన్స్ రెగ్యులర్గా వేసుకోవడానికి ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో అయితే వచ్చేసాయి. Just three ninety nine rupees ఇవి. మైక్రో గోల్డ్ ప్లేటింగ్ రెగ్యులర్గా కూడా వేసుకోవచ్చు. అండ్ సీజెడ్ బీడ్స్లో ఒక మంచి చైన్స్ అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే ఇది చూద్దాము సింగిల్ లైన్లో. దీనికి హ్యాంగింగ్స్ మనకు హ్యాంగింగ్స్ ఇలా వచ్చేసాయి అనమాట, హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి ఇయర్ రింగ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ చంద్రహారం అండి. ఇది నేను అసలు మర్చిపోతున్నాను పెట్టడం, మీకు చూపించడం. చాలా రోజులు అయింది ఇది, మేబీ ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతే అవుతుంది, నేనే మర్చిపోతున్నాను అనమాట. చంద్రహారం విత్ పర్ల్ కాంబినేషన్తో కొత్తగా లాంచ్ అయిందనమాట. అండ్ ఇది వచ్చేసి మంచి బ్యూటిఫుల్ టూ లైన్స్లో డైమండ్ ఫినిషింగ్తో పెండెంట్ వస్తుంది. And with matching ear rings కూడా వచ్చేస్తాయి మీకు. Two steps and adjustable hook కూడా ఉంటుంది. ఇది కూడా మీరు వేసుకుంటే కూడా ఎక్కడ కూడా ఇమిటేషన్ లాగా అనిపించదు, ఆర్టిఫిషియల్ లాగా అసలే అనిపించదు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ డైమండ్ ఫినిషింగ్తో మనకు సిక్స్టీన్ ఇంచెస్లో వచ్చేస్తుంది బ్లాక్ బీడ్ చైను. అండ్ దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. మీకు బ్లాక్ బీడ్స్లో వద్దు అనుకుంటే బ్లాక్ డైమండ్స్ బీడ్స్ కూడా కదండి, బ్లాక్ డైమండ్స్ వద్దు అనుకుంటే ఇలా సీజెడ్ బీడ్స్తో కూడా తీసుకోవచ్చు. దీనికి మ్యాచింగ్ కూడా ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. అండ్ తులిప్స్లో ఇది వచ్చేసి మనకు తులిప్స్లో మైక్రో గోల్డ్ ప్లేన్ మంచి స్టైలిష్గా ఉండే చైన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కొత్త డిజైన్ అండి, ఇవి సిల్వర్ రిప్లికా డిజైన్ వస్తుంది అనమాట. అండ్ జడావు జుమ్కాస్ అనమాట. కింద అంతా కూడా మనకు రియల్ బీడ్స్ వచ్చేసాయి, షుగర్ బీడ్స్, చాలా యూనిక్గా మేకింగ్ అయితే వచ్చేసింది. స్క్రూ బ్యాక్తోనే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మనం టూ లైన్స్లో చూద్దాం. ట్వంటీ ఇంచెస్లో అయితే వచ్చేసింది విత్ రియల్ బీడ్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకు real C Z beads and sugar beads, sorry zero size మీకు స్వెరెక్సీస్ అనమాట. అండ్ దీనికి కూడా వచ్చేసి మనకు హ్యాంగింగ్స్ వచ్చేసాయి. ఈ సెట్ కూడా మనకు కిడ్స్కి పెట్టడానికి కూడా బాగుంటుంది. అండ్ ఏ ఏజ్తో సంబంధం లేకుండా మిడిల్ ఏజ్ వాళ్ళన్నా ఏ ఏజ్ వాళ్ళన్నా కూడా వేర్ చేసేటట్టు అయితే ఉంటుందండి. చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళు వరకు కూడా వేర్ చేయొచ్చు అనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇవి ఎమరాల్డ్స్ అండి. ఎమరాల్డ్స్ మనకు స్క్వేర్ షేప్లో ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి వచ్చేసి మంచి రిప్లికా నెక్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి పోల్కీస్లో. అండ్ మ్యాచింగ్ కూడా ఎమరాల్డ్ స్టోన్ కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. సో మంచి బడ్జెట్ రేంజ్లో అయితే వచ్చేసింది. అండ్ ఇంకొక బ్రైడల్ ఇది వచ్చేసి మీకు కాంబో అనమాట. మామూలుగా మనకి ఈ పోల్కి ఇయర్ రింగ్సే మనకు సిక్స్ హండ్రెడ్ అలా ప సారీ సిక్స్ నైంటీ నైన్ అలా పడతాయి అనమాట. మనకి కాంబోగా రెండు మూడు వచ్చేస్తున్నాయి. సో సింగిల్ పేర్ ఇవ్వమంటే కుదరదండి, రెండు మొత్తం కాంబోగానే తీసుకోవాలి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అయితే చూద్దాం. ఇక్కడ మనం లక్ష్మీ అమ్మవారి డిజైన్లో అయితే వచ్చేస్తుంది హారము. సో బడ్జెట్ రేంజ్లోనే ఉంది, మంచి యాంటిక్ గోల్డ్లో కూడా ఉందన్నమాట. మీకు పాలిష్ కూడా మనకు యాంటిక్ గోల్డ్, ప్లెయిన్గా ఏం లేదు, మీకు చూడడానికి ప్లెయిన్గా కనిపించవచ్చు వీడియోలో. రూబీ స్టోన్, ఎమరాల్డ్ స్టోన్ అయితే వచ్చేసింది. అండ్ డైలీ వేర్కి ఇయర్ రింగ్స్ అండి, జస్ట్ ఫోర్ ఫిఫ్టీ అనమాట. ఇందులో మనకు చాలా రోజుల తర్వాత సిమిలర్ డిజైను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ పెట్టాను. అంత చా ఫాస్ట్గా మూవ్ అయ్యాయంటే అసలు చెప్పలేము, మళ్ళీ రీస్టాక్ కూడా కాలేదనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ డిజైన్ అయితే వచ్చేసింది. ఎలా క్వాలిటీ కూడా ఎలా ఉందంటే స్క్రూ టైప్తో వచ్చేస్తే మీరు ఇమిటేషన్ అంటే కూడా నమ్మరు, చేయించుకొని అబద్ధాలు చెప్తున్నావా అన్నట్టయితే ఉందన్నమాట, అలా అనుకుంటారు. అండ్ ఇది ఈ డి ఈ డిజైన్ కూడా చూడండి, ఈ డిజైన్లో కూడా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి అనమాట. ఇది కూడా మనకు కొత్తగా వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనం బ్లాక్ బెడ్ చైన్ అయితే చూద్దాం. ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో just four ninety nine, premium కట్టు తీగ అండ్ బ్లాక్ డైమండ్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి. త్రూ టూ లైన్స్తో అయితే వచ్చేస్తాయండి. అండ్ సిల్వర్ పాలిష్లో ఇంకొక మంచి ఏడీ స్టోన్ కాంబినేషన్తో మంచి నెక్ సెట్ అని చెప్తాను నేనైతే. ఎందుకంటే స్టోన్ క్వాలిటీ కూడా లైఫ్ టైం గ్యారంటీ అయితే ఉంటుంది. చాలా యూనిక్ డిజైను అండ్ స్పెషల్గా ఇందులో మీకు కలర్స్ కూడా చాలా యూనిక్ కలర్స్ అయితే ఉన్నాయి. లావెండర్ కానివ్వండి అండ్ రెడ్ కానివ్వండి. లావెండర్ ఇప్పుడు మనకి ఎంత ట్రెండ్లో ఉంది మీ అందరికీ తెలిసిందే, అంత బాగా ఫాస్ట్గా మూవ్ అయిపోతున్నాయి అనమాట. ఏ సారీకైనా కూడా మ్యాచ్ అవుతాయి అయిపోతాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కాంబో, మొత్తం కూడా కాంబో అనమాట. మాంగ్టీకా, హారము, నెక్లెస్, ఇయర్ రింగ్స్ మొత్తం కూడా వచ్చేస్తాయి అనమాట. టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. గాడ్ వచ్చేసి మనకు బాలాజీ ఉంటారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ మీకు హారం అనమాట. ఎలా అంటే స్వరక్సి అలాగే నక్షి బాల్, నక్షి కూడా ప్లెయిన్ ఉండదు, గాడ్ మోటివ్తో అయితే ఉంటుందండి. చాలా మంచి వర్క్ అయితే వచ్చేసాయి. అండ్ ఈ టైప్లో మీరు అన్ని వేరే వేరే ఛానల్స్ కూడా చూసే ఉంటారు. ఇంకొక డిజైన్ అయితే మనకు ఇది వచ్చేసి నార్మల్ క్వాలిటీ అండి, హై క్వాలిటీ అని నేను చెప్పను. మరీ తీసేసినట్టు వేసుకోనంత బ్యాడ్ క్వాలిటీ అయితే ఏం కాదు, పర్లేదు, మనం పెట్టిన ప్రైస్కి వర్తి అనిపించేటట్టు అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇవి వచ్చేసి స్వరక్సీ పర్ల్ అండ్ అంకట్ మీకు పోల్కి ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. విత్ స్క్రూ టైప్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా ట్వంటీ ఇంచెస్ లెంత్లో అయితే వచ్చేస్తాయి. Six mm and four mm Swarovski pearl అనేది యూస్ చేశారు మేకింగ్కి. అండ్ ఇది వచ్చేసి పర్ల్ అండ్ స్వరక్సీ పర్ల్ అలాగే కోరల్స్, ఎమరాల్డ్స్, రూబీ స్టోన్ కాంబినేషన్తో బ్యూటిఫుల్ నెక్ సెట్, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఒక్క సెట్ పెట్టుకుంటే కూడా హైలైట్గా ఉంటుంది అనమాట. అండ్ సా ఏ శారీ మీదకైనా కూడా మ్యాచింగ్ అయిపోతుంది, మనకు మల్టీ కలర్స్ ఉన్నాయి కాబట్టి. అండ్ ఈ టైప్లో ఇయర్ రింగ్స్ చాలా రోజుల నుంచి అడుగుతున్నారనమాట. సో ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా పెట్టాము మనం, కొంచెం స్టార్ట్ చేసే ముందు పెట్టామన్నమాట. అవే పిక్స్ పెట్టుకొని రిపీటెడ్గా అడిగే వాళ్ళు కూడా ఉన్నారు ఇవి.
చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయ్యాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. స్క్రూ బ్యాక్ అండ్ పోల్కీస్ అనమాట. ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్ షీట్తో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇంకా కొన్ని యూనిక్ కలెక్షన్స్ అయితే చూద్దాం. ఇది వచ్చేసి మనకు just eight ninety nine. God వచ్చేసి మనకు కృష్ణుడు అయితే ఉంటారనమాట. బ్లాక్ బీడ్ చైన్ టూ ఉన్నాయి మనకు. Just four ninety nine diamond ఫినిషింగ్తో pendant ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది కూడా మీకు విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. నవరత్న స్టోన్ కాంబినేషన్తో అయితే వచ్చేసాయి. అండ్ క్యూట్ స్టడ్స్ అండి, లక్ష్మీ అమ్మవారి డిజైను. ఇది కూడా మీకు నవరత్న స్టోన్ కాంబినేషన్తో అయితే వచ్చేసి బ్యాక్ పుష్ బ్యాక్ అనే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు లోటస్ ఫ్లవర్ డిజైన్లో వైట్ స్టోన్ కాంబినేషన్తో అండ్ స్వెరక్సీ హ్యాంగింగ్ వచ్చేసి just twenty to eighteen to twenty inches అయితే ఉంటుంది. ఇవి కూడా మీకు చిన్న డైలీ వేర్కి, వర్కింగ్ ఉమెన్ వేర్ చేయడానికి చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మనకు పోల్కి బ్యాంగిల్స్ అండి, అంకట్ పోల్కి బ్యాంగిల్స్ అనమాట. ఇంపోన్ క్వాలిటీ ప్రీవియస్ వీడియోలో పెట్టాను అనుకుంటున్నాను. రీస్టాక్ అయ్యాయి, ఫస్ట్ టైం అయితే కాదు. అండ్ ఇంకొక బ్రైడల్లో మనకు ఇది కొత్తగా వచ్చిందండి. విక్టోరియన్ పాలిష్లో అయితే వచ్చేసింది. క్వాలిటీ కూడా బెస్ట్ ఉంది. ఎమరాల్డ్ స్టోన్ వచ్చేసి మిడిల్కి చాలా చాలా బాగుందన్నమాట. సో ఏదైనా ఫె ఫంక్షన్స్, మ్యారేజెస్ అలా ఏమైనా ఉంటే ఏదైనా యూనిక్ డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మనకి రీస్టాక్ అయ్యిందండి. సో కంటే నెక్లెస్ అనమాట. ఇది వచ్చేసి మనకు కెంపు కంటే డిజైన్లో నెక్లెస్ అనమాట. సో చాలా చాలా బాగుందండి ఈ నెక్ సెట్ కూడా. రష్యన్ బిట్స్ వచ్చేసి చాలా హైలైట్ అయిపోయింది అనమాట. సో ఇలాంటి కెంపు నెక్లెస్ ప్రతి ఒక్కరికి ఒక ఒక సెట్ అయితే ఉండాలండి మన జ్యువెలరీలో. సో ఇదండి ఈరోజు మన jewellery collection. I hope video నచ్చింది అనుకున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching. And మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారనుకుంటూ అందరికీ బాయ్ అండి.